మనము ప్రజలను ప్రేమించినప్పుడు త్రూ ద లవ్ ఆఫ్ జీసస్ యేసు యొక్క ప్రేమ ద్వారా వి డు గుడ్ వర్క్స్ టు దెం మనము వారికి సత్కార్యములు చేయుదము అండ్ దిస్ ఇస్ హౌ వి లివ్ మరియు ఈ రీతిగా మనము జీవించేదము వెన్ వి డు గుడ్ వర్క్స్

Did her best to take care of her widowed mother-in-law, even though she was a widow herself. Ruth Swamyga Vidhwaralaena padikini Vidhwaralaena attageche isna manchikariyalu korke pratiyalamu pundiyanaru. And so God repaid her by building a beautiful family life for her. Kanukka Devudu saundariyam kutumba jivitaanita na kanugra inchy avidanga pratiyalamuni charu. Let's continue to do that. Manu manirantaraiyamuga alaguna Cheyudamu. There's a beautiful testimony from sister annamma agustin from chennai sahodari annamma agustin chennai nunchi adbhutamaaina saakshyamunu teliyacheyichu unnaru she was having a boil in her womb which was 3 kilos in weight avadaku garbhamlo 3 kg la barvu unna kanitu undinadi she had two boils amadaku rendu kandithulu unnai and so the doctors wanted to do a surgery కనుక డాక్టర్లు శస్త్రచికిత్స చేయాలి అన్నారు దే సెట్ ఇట్ ఇస్ డేంజరస్ వారన్నారు ఇది చాలా ప్రమాదకరం బ్షీప్రేట్ అయినప్పటికీ ఆమె ప్రార్థించారు లార్డ్ ఇఫ్ యూ సేవ్ మై లైఫ్ అండ్ గివ్ బ్యాక్ మై లైఫ్ ప్రభువా నీవు నా ప్రాణాన్ని రక్షించి తిరిగి మరలన్న అనుగ్రహిస్తే ఐ విల్ సర్వ్ యూ లాడ్ నేను నిన్ను సేవిస్తాను ప్రభువా దే స్టార్టెడ్ డూయింగ్ ది ఆపరేషన్ వారు శస్త్రచికిత్స ప్రారంభించారు వన్ బాయ్ల్ బస్ట్ ఈవెన్ వైల్ డూయింగ్ ది ఆపరేషన్ శస్త్రచికిత్స జరుగుతూ ఉండగానే ఒక కణితే పగిలిపోవడం జరిగింది హ్యాండ్ It was so difficult for them to continue the operation. But miraculously, God saved her. And she started using the opportunity to serve the Lord. When Jesus calls, meeting was being held in the public. She would go there to volunteer. టు టు షేర్ అబౌట్ జీసస్ ఆమె అక్కడికి అక్కడికి వెళ్ళి వస్తున్న వారికి గురించి చెప్పడంలో స్వచ్ఛంద పరిచయం చేస్తున్నారు అండ్ అండ్ ఆఫ్టర్ దట్ రిజైన్డ్ హర్ జాబ్ సర్వింగ్ ది లార్డ్ ఫుల్ టైం ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి సంపూర్ణ సమయం దేవుని సేవ చేయడానికి ఆమె వినియోగించుకుంటూ ఉన్నారు జాయిన్ విత్ జీసస్ కాల్స్ అండ్ వాస్

టు టాక్ అబౌట్ జీసస్ అదర్స్ మీరు కూడా మీ సమయాన్ని యేసు గురించి ఇతరులకు ప్రార్థించడానికి వెచ్చించవచ్చును గాడ్ విల్ బ్రింగ్ గుడ్నెస్ యువర్ లైఫ్ దేవుడు మీ జీవితంలోనికి మంచి తనమును వచ్చును ఫాదర్ డే ఫర్ తండ్రి ఈ రోజున మీ రోజు కోసం కుమార్తె కోసం దీవించండి టు వర్క్ పని చేయడానికి సహాయం చేయండి బట్ ఆల్సో టు సర్వ్ యు లార్డ్ బై బ్రింగింగ్ అండ్ డూయింగ్ గుడ్ టు అదర్స్ విత్ ప్రభా మీ ప్రేమతో ఇతరులకు మేలు చేయొచ్చు మిమ్మను సేవించలాగున వారికి మీరు సహాయం అనుగ్రహించండి దేవుడు మిమ్మను